యెసేపు 2వ అధ్యాయం. మెంపియన్ మహిళ యొక్క దుర్మార్గపు చాతుర్యం ద్వారా జోసెఫ్ అనేక కుట్రలకు బలి అయ్యాడు. ఆసక్తికరమైన భవిష్య ఉపమానం కోసం 73, 74 వచనాలు చూడండి. కాబట్టి నా పిల్లలారా, సహనం మరియు ఉపవాసంతో ప్రార్థన ఎంత గొప్ప కార్యం చేయునో మీరు చూడండి. కాబట్టి మీరు కూడా పవిత్రతను ఓర్పుతో, ప్రార్థనతో, హృదయపూర్వకంగా ఉపవాసంతో పాటిస్తే ఎలోహిం పవిత్రతను ఇష్టపడేవాడు. కాబట్టి ఆయన మీ మధ్య నివసిస్తాడు. మరియు సర్వోన్నతుడు ఎక్కడ నివసించినా అసూయ ఉన్నప్పటికీ లేదా బానిసత్వం లేదా అపవాదు ఒక వ్యక్తికి వస్తుంది. అతనిలో నివసించే ఎలోహిం అతని పవిత్రత కోసం అతనిని చెడు నుండి విముక్తి చేయడమే కాకుండా నాలాగా అతన్ని కూడా హెచ్చిస్తాడు. మనిషి ప్రతి విషయంలోనూ, క్రియలోనైనా, మాటలోనైనా, ఆలోచనలోనైనా పైకి ఎత్తబడతాడు. నా తండ్రి నన్ను ఎలా ప్రేమిస్తున్నాడో నా సోదరులకు తెలుసు. అయినప్పటికీ నేను నా మనస్సులో నన్ను పెంచుకోలేదు. నేను చిన్నవాడిని అయినప్పటికీ నా హృదయంలో ఎలోహిం భయం ఉంది. ఎందుకంటే అన్నీ గడిచిపోతాయని నాకు తెలుసు. మరియు నేను చెడు ఉద్దేశంతో వారికి వ్యతిరేకంగా పోరాడలేదు. కానీ నేను నా సోదరులను గౌరవించాను మరియు వారి పట్ల నా గౌరవం కారణంగా నేను అమ్మబడినప్పుడు కూడా నేను యాకోబు కుమారుడనని, గొప్ప వ్యక్తి మరియు పరాక్రమవంతుడనని ఇస్మాయేలీయులకు చెప్పకుండా ఉన్నాను. నా పిల్లలారా, మీరు కూడా మీ కళ్ళ ముందు మీ పనులన్నిటిలో ఎలోహిం యాహ్వే పట్ల భయభక్తులు కలిగి ఉండండి మరియు మీ సోదరులను గౌరవించండి. ఎందుకంటే ఎలోహిం ధర్మశాస్త్రాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ ఆయనచే ప్రేమించబడతారు. నేను ఇస్మాయేలీయులతో కలిసి ఇండోకుల్పిటేకు వచ్చినప్పుడు వారు నన్ను ఇలా అడిగారు, నువ్వు బానిసవా? మరియు నేను నా సహోదరులను అవమానపరచకుండానట్లు నేను ఇంట్లో పుట్టిన బానిసనని చెప్పాను. మరియు వారిలో పెద్దవాడు నాతో ఇలా అన్నాడు, నువ్వు దాసుడవు, ఎందుకంటే నీ స్వరూపం కూడా దానిని వ్యక్తపరుస్తుంది. అయితే నేను బానిసనని చెప్పాను. మేము ఈజిప్టుకు వచ్చినప్పుడు వాళ్ళలో ఎవరు నన్ను కొని తీసుకెళ్ళాలి అని నా గురించి గొడవపడ్డారు. కావున నేను ఐగుప్తులో వారి వ్యాపారితో కలిసి సరుకులు తెచ్చుకొని తిరిగి వచ్చేంత వరకు వారితో ఉండుట అందరికీ మంచిదిగా అనిపించెను. మరియు ఎలోహిం ఆ వ్యాపారి దృష్టిలో నా దయను పొంది తన ఇంటిని నాకు అప్పగించాడు. మరియు ఎలోహిం నా ద్వారా అతనిని ఆశీర్వదించాడు మరియు అతనిని బంగారం మరియు వెండి మరియు ఇంటి పనివారిని పెంచాడు. నేను అతనితో 3 నెలల 5 రోజులు ఉన్నాను. ఆ సమయంలో పెంటెఫ్రిన్ భార్య మెంపియన్ స్త్రీ నా గురించి తన నపుంసకుల నుండి విన్నందున గొప్ప ఆడంబరంతో రథం ఎక్కింది. మరియు ఆ వ్యాపారి ఒక హెబ్రూ యువకుడి ద్వారా ధనవంతుడయ్యాడని ఆమె తన భర్తతో చెప్పింది. మరియు అతను కనాను దేశం నుండి దొంగిలించబడ్డాడని వారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు అతనికి న్యాయం చేసి ఆ యువకుడిని నీ ఇంటికి తీసుకెళ్ళు. హెబ్రీయుల ఎలోహిం నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎందుకంటే పరలోకం నుండి కృప అతనిపై ఉంది. మరియు పెంటెప్రిస్ ఆమె మాటలకు ఒప్పించి వ్యాపారిని తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. మరియు అతనితో ఇలా అన్నాడు, నీవు నా కనాను దేశం నుండి మనుషులను దొంగిలించి బానిసలకు అమ్మేస్తున్నావని నేను నిన్ను గూర్చి ఏమి వింటున్నాను. అయితే ఆ వ్యాపారి అతని పాదాల మీద పడి, నా ప్రభువా, నువ్వు చెప్పేది నాకు తెలియదు అని వేడుకున్నాడు. మరియు పెంటెప్రిస్ అతనితో ఇలా అన్నాడు, అయితే ఆ హిబ్రూ బానిస ఎక్కడి నుండి వచ్చాడు? మరియు అతను ఇలా అన్నాడు, ఇస్మాయేలీయులు తిరిగి వచ్చే వరకు అతన్ని నాకు అప్పగించారు. అయితే అతడు అతనిని నమ్మలేదు, కానీ అతనిని బట్టలు విప్పి కొట్టమని ఆజ్ఞాపించాడు. మరియు అతను ఈ మాటలో పట్టుబడినప్పుడు పెంటెప్రిస్ ఇలా అన్నాడు, యువకులను తీసుకురానివ్వండి. మరియు నేను తీసుకురాబడినప్పుడు పెంటెప్రిస్ ఫరో అధికారులలో మూడవ స్థానంలో ఉన్నందున నేను అతనికి నమస్కరిస్తాను. మరియు అతను నన్ను వేరుగా తీసుకున్నాడు. అతను మరియు నాతో ఇలా అన్నాడు, నువ్వు బానిసవా లేదా స్వతంత్రులా? మరియు నేను ఒక బానిస. మరియు అతను ఇలా అన్నాడు, ఎవరిది? మరియు నేను ఇస్మాయేలీయులని చెప్పాను. మరియు అతను ఇలా అన్నాడు, నువ్వు వారికి ఎలా బానిసవయ్యావు? మరియు నేను ఇలా అన్నాను, వారు నన్ను కనాను దేశం నుండి కొన్నారు. మరియు అతను నాతో ఇలా అన్నాడు, నిజంగా నువ్వు అబద్ధం చెప్తున్నావు. మరియు వెంటనే నన్ను బట్టలు విప్పి కొట్టమని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు మెంపియన్ స్త్రీ నేను కొట్టబడుతుండగా కిటికీలోంచి నా వైపు చూస్తూ ఉంది, ఎందుకంటే ఆమె ఇల్లు సమీపంలో ఉంది. మరియు ఆమె అతని వద్దకు పంపింది, నీ తీర్పు అన్యాయమైనది, దొంగిలించబడిన ఒక స్వతంత్ర వ్యక్తిని నువ్వు అతిక్రమించినట్లుగా శిక్షిస్తావు. మరియు నేను కొట్టబడినప్పటికీ నా ప్రకటనలో నేను ఎటువంటి మార్పు చేయనప్పుడు బాలుడి యజమానులు రావాలని అతను నన్ను జైలులో పెట్టమని ఆదేశించాడు. మరియు ఆ స్త్రీ తన భర్తతో ఇలా చెప్పింది, బందీగా ఉన్న మరియు బాగా జన్మించిన కుర్రాడిని మీరు ఎందుకు బంధంలో బంధించారు? వారు స్వేచ్ఛగా మరియు వేచి ఉండాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే ఆమె పాప కోరికతో నన్ను చూడాలని కోరుకుంది, కానీ నేను ఈ విషయాలన్నింటిని గురించి అజ్ఞానంగా ఉన్నాను. మరియు అతను ఆమెతో ఇలా అన్నాడు, రుజువు ఇవ్వకముందే ఇతరులకు చెందిన వాటిని తీసుకోవడం ఈజిప్షియన్ల ఆచారం కాదు. కాబట్టి అతను వ్యాపారిని గురించి ఇలా అన్నాడు, కానీ కుర్రాడి విషయానికి వస్తే అతన్ని జైలులో పెట్టాలి. 24 రోజుల తర్వాత ఇస్మాయేలీయులు వచ్చారు, ఎందుకంటే నా తండ్రి యాకోబు నా గురించి చాలా దుఃఖిస్తున్నాడని వారు విన్నారు. మరియు వారు వచ్చి నాతో ఇలా అన్నారు, నువ్వు బానిసనని ఎలా చెప్పావు? మరియు ఇదిగో నీవు కనాను దేశంలో ఒక పరాక్రమవంతుడి కుమారుడవని మేము తెలుసుకున్నాము. మరియు మీ తండ్రి ఇప్పటికీ గోనెపట్టలు మరియు బూడిదలో నీ కోసం దుఃఖిస్తున్నాడు.
ఇది విన్నప్పుడు నా కడుపులు కరిగిపోయాయి, నా హృదయం కరిగిపోయింది. నేను ఏడవాలని చాలా కోరుకున్నాను, కానీ నేను నా సహోదరులను అవమానించకూడదని నన్ను నేను నిగ్రహించుకున్నాను. మరియు నేను వారితో, నాకు తెలియదు, నేను బానిసను, అందుచేత నేను వారి చేతిలో కనిపించకుండా నన్ను అమ్మేయమని సలహా ఇచ్చారు. నా తండ్రి వచ్చి తమ మీద ఘోరమైన ప్రతీకారం తీర్చుకుంటాడేమోనని వాళ్ళు భయపడిపోయారు. అతడు ఏలోహింతోనూ మనుషులతోనూ బలవంతుడని వారు విన్నారు. అప్పుడు వ్యాపారి వారితో ఇలా అన్నాడు, పెంటిఫ్రీ తీర్పు నుండి నన్ను విడిపించండి. మరియు వారు వచ్చి నన్ను ఇలా అడిగారు, నీవు డబ్బుతో మా చేత కొనుక్కున్నావని చెప్పు, అప్పుడు అతను మమ్మల్ని విడిపిస్తాడు. ఇప్పుడు మెంపియన్ స్త్రీ తన భర్తతో ఇలా చెప్పింది, యువకుడిని కొనండి, ఎందుకంటే వారు అతన్ని అమ్ముతున్నారని నేను విన్నాను. వెంటనే ఆమె ఒక నపుంసకుడిని ఇస్మాయేలీయుల దగ్గరికి పంపి నన్ను అమ్మమని కోరింది. అయితే నపుంసకుడు వారి ధరకు నన్ను కొనడానికి అంగీకరించినందున అతను వారిని విచారించి తిరిగి వచ్చాడు. మరియు వారు తమ బానిస కోసం పెద్ద ధర అడిగారని అతను తన యజమానురాలికి చెప్పాడు. మరియు ఆమె మరొక నపుంసకుడిని పంపింది. వారు 2 మీనాలు కోరినప్పటికీ వారికి ఇవ్వండి, బంగారాన్ని విడిచిపెట్టవద్దు, అబ్బాయిని మాత్రమే కొనండి మరియు అతనిని నా దగ్గరకు తీసుకురండి. నపుంసకుడు వెళ్ళి వారికి 80 బంగారు నాణాలు ఇచ్చాడు మరియు అతను నన్ను స్వీకరించాడు. కానీ ఈజిప్టు స్త్రీకి నేను 100 ఇచ్చాను అన్నాడు. మరియు ఇది నాకు తెలిసినప్పటికీ నపుంసకుడు అవమానానికి గురి కాకుండా ఉండేందుకు నేను శాంతించాను. కాబట్టి మీరు చూడండి నా పిల్లలారా, నా సహోదరులను అవమానపరచకుండా నేను ఎంత గొప్ప విషయాలను భరించాను. కాబట్టి మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకొని దీర్ఘశాంతంతో ఒకరి తప్పులను ఒకరు దాచుకొనుడి. ఎలోహిం సహోదరుల ఐక్యతను బట్టి ప్రేమలో ఆనందించే హృదయాన్ని బట్టి సంతోషిస్తాడు. మరియు నా సహోదరులు ఈజిప్టుకు వచ్చినప్పుడు నేను వారి డబ్బును వారికి తిరిగి ఇచ్చానని వారు తెలుసుకున్నారు. మరియు వారిని గద్దించలేదు మరియు వారిని ఓదార్చారు. మరియు నా తండ్రి యాకోబు మరణించిన తర్వాత నేను వారిని ఎక్కువగా ప్రేమించాను మరియు అతను ఆజ్ఞాపించినవన్నీ నేను వారి కోసం చాలా సమృద్ధిగా చేశాను. మరియు వారు చిన్న విషయానికి బాధపడకుండా నేను బాధ పెట్టాను. మరియు నా చేతిలో ఉన్నదంతా నేను వారికి ఇచ్చాను. మరియు వారి పిల్లలు నా పిల్లలు, మరియు నా పిల్లలు వారి సేవకులు, మరియు వారి జీవితం నా జీవితం, మరియు వారి బాధలన్నీ నా బాధ, మరియు వారి అనారోగ్యాలన్నీ నా బలహీనత. నా భూమి వారి భూమి, వారి ఆలోచనే నా సలహా. మరియు నా ప్రాపంచిక మహిమను బట్టి నేను వారి మధ్య అహంకారంతో నన్ను పెంచుకోలేదు, కానీ నేను వారి మధ్య చిన్నవాడిగా ఉన్నాను. నా పిల్లలారా, మీరు కూడా ఎలోహిం ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే అక్కడ ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు మరియు ఎప్పటికీ మంచి వాటిని మీకు అనుగ్రహిస్తాడు. మరియు ఎవరైనా మీకు కీడు చేయాలని కోరుకుంటే అతనికి మేలు చేయండి మరియు అతని కోసం ప్రార్థించండి. అప్పుడు మీరు అన్ని చెడుల నుండి ఎలోహిం నుండి విమోచింపబడతారు. ఇదిగో నా వినయం మరియు దీర్ఘశాంతం వలన నేను హెలియోపోలిస్ యాజకుని కుమార్తెను భార్యగా చేసుకున్నాను మరియు ఆమెతో పాటు 100 టాలెంట్ల బంగారం నాకు ఇవ్వబడింది.
యెహోవా వాటిని నాకు సేవ చేసేలా చేశాడు. మరియు ఇజ్రాయేలీల అందమైన పువ్వుల కంటే అతను నాకు ఒక పువ్వులా అందం ఇచ్చాడు. మరియు నేను యాకోబుకు అన్ని విషయములలో వలె ఉన్నందున అతడు బలం మరియు అందంతో నన్ను వృద్ధాప్యం వరకు కాపాడాడు. నా పిల్లలారా, నేను చూసిన దర్శనాన్ని మీరు కూడా వినండి. అక్కడ 12 గుంటలు ఆహారంగా ఉన్నాయి మరియు 9 మొదట భూమి అంతటా చెదరగొట్టబడ్డాయి, అలాగే 3 కూడా ఉన్నాయి. మరియు యూదాలో నార వస్త్రం ధరించిన ఒక కన్య పుట్టిందని మరియు ఆమె నుండి మచ్చలేని గొర్రెపిల్ల పుట్టిందని నేను చూశాను. మరియు అతని ఎడమ వైపున సింహం ఉంది మరియు అన్ని జంతువులు అతనికి వ్యతిరేకంగా పరిగెత్తు మరియు గొర్రె వాటిని అధిగమించి మరియు వాటిని నాశనం మరియు అడుగుల కింద వాటిని తొక్కింది. మరియు అతని కారణంగా దేవదూతలు మరియు మనుషులు మరియు భూమి అంతా సంతోషించారు. మరియు ఈ విషయాలు వారి కాలంలో చివరి రోజులలో జరుగుతాయి. కాబట్టి నా పిల్లలారా, ఎలోహిం మీరు ఎలోహిం ఆజ్ఞలను గైకొని లేవియు యూదాయును ఘనపరచుడి. ఎందుకంటే వారి నుండి ఎలోహిం గొర్రెపిల్ల మీ వద్దకు ఉద్భవిస్తుంది. అతను ప్రపంచంలోని పాపాన్ని తీసివేయువాడు, అన్యజనులందరినీ మరియు ఇజ్రాయేలీలందరినీ రక్షించేవాడు. అతని రాజ్యం శాశ్వతమైన రాజ్యం, అది గతించదు. అయితే మీ మధ్య ఉన్న నా రాజ్యం వేసవికాలం తరువాత అదృశ్యమయ్యే వీక్షకుడి ఊయలలాగా అంతమవుతుంది. నా మరణానంతరం ఈజిప్షియన్లు మిమ్మల్ని బాధ పెడతారని నాకు తెలుసు. అయితే ఎలోహిం మీకు ప్రతీకారం తీర్చుకుంటాడు మరియు అతను మీ పితరులకు వాగ్దానం చేసిన దానిలోకి మిమ్మల్ని తీసుకువస్తాడు. అయితే మీరు నా ఎముకలను మీతో తీసుకెళ్ళాలి, ఎందుకంటే నా ఎముకలు అక్కడికి వెళ్తున్నప్పుడు ఎలోహిం వెలుగులో నీకు తోడుగా ఉండును. బెలియారు ఐగుప్తీయులతో చీకటిలో ఉండును. మరియు మీరు మీ తల్లి అసేనాతును హిప్పోడ్రోమ్కు తీసుకెళ్ళండి మరియు మీ తల్లి రాచేలు దగ్గర ఆమెను పాతిపెట్టింది. మరియు అతను ఈ విషయాలు చెప్పినప్పుడు అతను తన పాదాలను చాచి మంచి వృద్ధాప్యంలో మరణించాడు. మరియు ఇజ్రాయేలీలందరూ ఐగుప్తు వారందరూ మిక్కిలి దుఃఖించిరి. మరియు ఇజ్రాయేలీలు ఈజిప్టు నుండి బయలుదేరినప్పుడు వారు యోసేపు ఎముకలను తమతో తీసుకెళ్లి హెబ్రోనులో అతని పూర్వీకులతో పాతిపెట్టారు. మరియు అతని జీవితకాలం 110 సంవత్సరాలు.